ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఉండే చికెన్ పెప్పర్ ఫ్రై చేసేసుకుందామా? ఇది రసం, పచ్చి పులుసు, సాంబార్లోకి అయితే చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ చికెన్ని బాగా క్లీన్ చేసుకొని దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా సరిపడినంత ఉప్పు వేసి బాగా కలపాలి. ఇలా చికెన్ ముక్కలకి పసుపు ఇంకా ఉప్పు పట్టేలాగా బాగా కలపండి. కలిపిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మూత వేసేసి స్టవ్ ఆన్ చేయండి. ఇలా చికెన్లో వచ్చే నీరు మొత్తం ఆవిరైపోయేంత వరకు మనం చికెన్ని ఉడికించాలన్నమాట. ఇలా చికెన్లో నీరు వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అడుగంటుతుంది. కాబట్టి ఆ అడుగంటకుండా మనం గరిటె తీసుకొని బాగా చికెన్ని కలపాలి. ఇలా కలపడం వలన అడుగంటదు. దాని తర్వాత మనం పెప్పర్ ఫ్రై కోసం మసాలా సిద్ధం చేసుకుందాం. ఇక్కడ ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 స్పూన్ల బ్లాక్ పెప్పర్స్ ఉంటాయి కదా, అదే నల్ల మిరియాలు, ఇవి వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ జీలకర్ర అది కూడా వేసి సన్న మంట మీద వీటిని వేయించుకుందాం. ఇలా ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వేగేటప్పుడు స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా ఈ రెండింటిని వేయించుకొని చల్లారబెట్టుకొని మిక్సీలో పౌడర్ కొట్టుకుందాం. చూస్తున్నారు కదా, చికెన్లో నీరు మొత్తం ఆవిరైపోయింది. దాని తర్వాత ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేయండి. వేసిన తర్వాత 10 పచ్చిమిర్చి ఉంటుంది కదా, వాటిని కట్ చేసి పెట్టుకొని అవిను ఇంకా కాసింత కరివేపాకు అది కూడా వేసి బాగా ఫ్రై కానివ్వండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దుంటుంది కదా, అది 2 స్పూన్లు వేయండి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అవుతున్నప్పుడు చికెన్ ఉంటుంది కదా ఉడకబెట్టుకున్నది, అది కూడా వేసి బాగా కలబెట్టేయండి. ఇలా కలబెట్టేటప్పుడు చికెన్ ముక్కలు చెదిరిపోతాయి కాబట్టి స్లోగా నెమ్మదిగా చికెన్ని పైకి కిందికి ఇలా కలపండి. ఇలా ఇవి నూనెలో 10 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యి ముక్కలు రెడ్ కలర్లోకి మారుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం మసాలాను యాడ్ చేసుకుందాం. ఇక్కడ 2 స్పూన్ల ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మిరియాలు ఇంకా జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది కూడా ఇప్పుడే యాడ్ చేసేద్దాం. ఇక్కడ 3 స్పూన్ల మిరియాల పొడి వేస్తున్నాను. మీకు కారం మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేయండి. నేనైతే ఇక్కడ 3 స్పూన్లు వేస్తున్నాను. ఇలా ఈ పౌడర్స్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి నెమ్మదిగా, లేదంటే ముక్కలు కరిగిపోతాయి. ఇలా మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. ఇలా ముక్కలకి మసాలా పట్టేంత వరకు మనం 10 నిమిషాలు ఇలా వేయించుకుందాం. ఇలా వేయించేటప్పుడు మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, లేదంటే మసాలా కింద అడుగంటిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా చికెన్ బాగా ఫ్రై అయిపోతుంది.
ఇప్పుడు సరిగ్గా ఇది ఉడికిందనమాట. చూస్తున్నారు కదా చికెన్ ఎంత బాగుందో. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను దీంట్లోకి పచ్చిపులుసు కాంబినేషన్ చేశాను. పచ్చిపులుసు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 15 పచ్చిమిరపకాయలు వేసి అలాగే హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు హాఫ్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అలాగే కరివేపాకు కూడా వేసి సన్న సెగ మీద ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. దాని తర్వాత మనం పచ్చి పులుసుకు కావాల్సిన సామాన్ ఉంటుంది కదా, అదే చింతపండు. ఈ నిమ్మకాయ ఎంత సైజు చింతపండు ఉంటుంది కదా, దాన్ని ఒకసారి నీళ్ళతో కడిగేసి ఇంకోసారి నీళ్లు వేసి మనం నానబెట్టుకోవాలి. ఇలా మినిమం ఒక 20 నిమిషాలు నానాలన్నమాట. ఇలా ఇవి నాని ఇవి చల్లారిన తర్వాత మనం ఈ వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇలాగా మనం దంచుకుందాం. చేత్తో కూడా మెదుపుకోవచ్చు. నేను ఇక్కడ దంచుతున్నాను అనమాట. దంచడం అంటే మళ్ళీ పేస్ట్ లాగా దంచకూడదు, కచ్చా పచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా దంచి పెట్టుకున్న ముద్ద ఉంటుంది కదా, చూస్తున్నారా? ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలి, అప్పుడే పచ్చి పులుసులో టేస్ట్ ఉంటుంది. ఇలా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా జీలకర్ర ఇది ఉంటుంది కదా, వాటన్నిటిని మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాంట్లో వేసి మనం కలిపేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికేయండి. పిసికేసి దానిలో ఇంకా కొన్ని విత్తనాలు అవన్నీ వస్తాయి కదా, వాటిని మొత్తాన్ని పిండేసి పక్కన పెట్టుకుందాం. దాంట్లోకి మనం సరిపడా ఉప్పు కూడా వేసి బాగా కలపండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అవి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మనకు కావాల్సిన వాటర్ కూడా వేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత ఎక్స్ట్రాగా వచ్చిన ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం పచ్చి పులుసుకి టేస్ట్ ఇచ్చేది ఆనియన్స్ అండి. ఇలా ఆనియన్స్ ఎన్ని ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది పచ్చి పులుసుకి. ఇలాగా పచ్చి పులుసు సిద్ధమైపోతుంది. ఒకసారి ఉప్పు కారం అన్ని సరిచూసుకోండి.
ఇలా
చికెన్ ఫ్రై ఇంకా పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.